హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో వచ్చేసి నేను షార్ట్స్ ఎప్పుడెప్పుడు తీసా, వీలవుతుందా లేదా, మా పాపతో అస్సలు కుదురుతుందా లేదా, తనని తప్పించుకొని ఎలా వీడియో చేస్తాను, ఒక్కోసారి కుదరక తను నా మీద ఉంచుకొని కూడా చేస్తాను. అదే యూట్యూబ్ కోసం ఎంత కష్టం చేస్తున్నా, యూట్యూబ్ అనేది నా కళ, నాకు ఇష్టం, నా ప్యాషన్ అనుకుని ఎంచుకున్నాను. అది నేను ఇందులో చూపించాను కొంతవరకు. ప్లీజ్ ఫుల్ వీడియో అయితే చూసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ ఎంత చేసినా కష్టపడ్డా వ్యూస్ అయితే తక్కువ వస్తున్నాయి. కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నా, కానీ వీలైనంత వరకు వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తున్నా. కానీ నాకు కుదిరిన టైంలో పిల్లతో ఉంటూ ఇంట్లో నుండి బయటికి వెళ్ళలేని పరిస్థితిలో వీడియోస్ ఎట్లా చేస్తాననేది దీంట్లో చూపించాలనుకుంటున్నాను, చూసేయండి. అనంతా తిరుక్కున్న మా పాప వండుకొని ఇప్పుడే లేచింది. జస్ట్ నేను భోజనం పెట్టుకొని వస్తున్నా, పాప లేచేసింది. గంట పండిందేమో, గంట సేపట్లో బట్టలు పిండా, స్నానం చేసినాం అంతకుముందుకే. బట్టలు పిండా, ఇల్లు తూడ్చా, బయట తూడ్చా, అండ్ గిన్నెలు తోమేసి వంట బండ అంతా కడిగేసిన. జస్ట్ అన్నం పెట్టుకొని లేచేవారు తిందాం అంతా సల్తుంది అనుకొని వచ్చేసిన, లేచేసింది. ఎందుకంటే సుస్తు అయింది కొంచెం, అప్పుడే ఇప్పుడు పని చేయనిస్తుండే, కానీ సుస్తు అయినందుకు అసలు ఏ పని చేయనియట్లేదు నన్ను. పడుకున్నప్పుడే పని అంతా తీరుకోవాలి, లేదంటే రేపు నైట్కు ఇట్లా అయితే బట్టలు పిండాలంటే వాళ్ళ నాన్న వచ్చినాక పిండాల్సి వస్తుంది, మళ్ళీ వాళ్ళ నాన్న వస్తే హాస్పిటల్ తీసుకెళ్ళాలి. అందుకని పని అంతా తీరుకున్నా.
దానికైతే పాప ఆడుకుంటుంది. లోపు కొంచెం వీడియో అయితే అప్లోడ్ చేయడానికి ఒక షార్ట్ తీద్దాం అనేసి వచ్చిన. ఇది నేను ముందు ఒకటి అనుకొని పెట్టుకుంటానండి, ఏమంటారు నైట్ల టైంలో ఏ టైంలోనన్నా కొంచెం ఏదైనా సాంగ్ నచ్చినా కానీ అది సేవ్ డ్రాప్లో పెట్టుకుంటా. జస్ట్ మూమెంట్ ఇచ్చి అది ఓపెన్ చేసి ఇక్కడ వీడియో అది షార్ట్ చేద్దాం, అది మంచిగా చేద్దాం అనేసి ఇక్కడ చేస్తున్నాను.
ఇక్కడ బ్యూటీ కలర్ అయితే ఇట్లా ఆప్షన్ ఉంటాయండి, వెతుక్కొని ఇది మీకు యూజ్ఫుల్ అవుతుండొచ్చు రాని వాళ్ళకి. బ్యూటీ కలర్ ఆప్షన్ ఎత్తుకొని రైట్ గుర్తు నొక్కితే ఓకే అయిపోతుంది. ఇంకా మనం ఇంకా స్టార్ట్ చేసుకోవాలి ఇంకా వీడియోలకి. ఒకవేళ ఫస్ట్ రాకపోతే ఇట్లా ఇక్కడ టైమింగ్ ఉంటుంది, ఆ టైమింగ్ సెట్ చేసుకుంటే ఇట్లా టైమింగ్ వచ్చేస్తుంది. ఒకసారి ఆప్షన్ చూసుకొని వేసేసుకుంటే వీడియో చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక సాంగ్ ట్రై చేస్తున్నాను, మా పాప కదిలిస్తుంది, దీంతో మా ఆ వీడియో వెళ్ళిపోయింది నాకు.
పాప వచ్చి కూర్చునేసరికి ఇట్లా ఉంటుందండి కష్టం. ఇప్పటికే త్రీ అలా అయిపోవచ్చు టైము. ఈ టైం షార్ట్ అయ్యే వరకు, అంటే పని అయిపోయి షార్ట్కి వచ్చే వరకు త్రీ అయింది. ఇంకా ఇట్లా ఉంటుంది అప్లోడింగ్ ఎప్పుడు అయిపోతుంది. ఇంకా ఒక్కొక్కసారి ఫైవ్ సిక్స్కి అప్లోడింగ్ చేస్తాను. ఇట్లా ఉంటుంది మా పాపతో కష్టం. బ్యాక్ వచ్చేసిన ఆల్రెడీ అది వెళ్ళిపోయింది వీడియో, వేరే ట్రై చేయాలి. అందుకనే వేరే వీడియో కోసం ఇక్కడ ట్రై తిప్పలు పడుతున్నా, ఏది ఎలా వస్తుందో. ఈ మొత్తానికి ఈరోజు ఫోర్ ఫైవ్ అయ్యేటట్టు ఉంది వీడియో అప్లోడ్ చేయడానికి. ఎంత కష్టం ఉంటుందండి, back side camera back side మా కష్టం అంతా పాపతో. అయినా ఎంత చేసినా రీచ్ అయితే అవ్వలేకపోతుంది. ఎప్పటికొకసారి అయితే అవుతుందని గట్టి ప్రయత్నం అయితే రెగ్యులర్గా చేస్తున్నాను. Thank you for watching. Like చేసేయండి.